ఇంత పెద్ద స్టేజ్ వద్దులే. దండ అవసరం లేదు, దండ ఓకే అండి. పని పోతారు. నేను మార్నింగ్ రావాలంటే అందరూ దీంట్లో ఇక్కడ పొలాలు ఉంటారు, మీరు ఈవినింగ్ వస్తే బాగుంటుంది, అందరూ ఉంటారు అన్నారు.
లేదు సార్, ఉండదు సార్ మార్నింగ్.
లేదు అంటే I don't know, మీరు చెప్పాలి, మీరే చెప్పాలి, మాట్లాడండి ఎవరైనా. మీ ఊర్లో ఏం నడుస్తూ ఉంది? సే ఆ రోజు ఏదో జూన్లో జరిగింది కదా సంఘటన,
జూన్ 9వ తారీఖు.
June 9th.
June 9వ తారీఖు. సో జూన్ 9వ తారీఖు సంఘటన జరిగింది. సో అవన్నీ ఓకే. సో ఐదర్ వేస్, సో చెప్పండి ఎవరన్నా ఒకరు ఇద్దరు మాట్లాడండి. ఇది విలేజ్ విజిట్ వెళ్ళడం ఆ రోజు మరి వద్దు. లాస్ట్ మంత్ కూడా వచ్చాను ఒకసారి, బట్ మీరు ఎవరు లేరు ఆ రోజు, అందరూ పనికి వెళ్ళి ఉంటారు. ఇదేం స్కూల్ ఇది?
ఇది స్కూల్ సార్, ఇది హాస్పిటల్ సార్, ఇది అంగన్వాడీ.
పంచాయతీ ఇదే కదా, మేజర్ పంచాయతీ ఇది.
పంచాయతీ ఒకటే
స్కూల్ ఎక్కడ ఉంది పిల్లలకి? ఇది కాకుండా అంటే ఇది ప్రైమరీ ఒకటే ఉంది అనుకుంటున్నాను,
ఈ ఐదు ఊర్లకు కలిసి మెల్లపెల్ల రోడ్డు మీద ఉంది.
రోడ్ మీద ఉంది. అదే 10th standard దాకా ఉంటుంది అక్కడ.
ఐదు ఊర్లకు సెంటర్ పెట్టి పెట్టినాం. 10th వరకు ఉంటుంది సార్.
అయిపోయింది, మైక్ అయిపోయింది.
బస్సు వస్తుంది, ఆటోలు అన్నీ.
గొడవ జరిగిపోతుంది, ఎందుకు జరుగుతుంది అది పక్కన పెడితే, గొడవ జరిగిన తర్వాత ఏం నడుస్తుంది అని police కేసులు, కోర్టుకు తిరగడము, అరెస్టులు, అవన్నీ యాజ్ అ police అది నా పని, బట్ స్టిల్ చేయాల్సి వస్తుంది కాబట్టి అవన్నీ ఎవరు చేయకూడదు అని నేను అన్ని చోట్ల చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాను. సో మీ పనులు మన పనులు మనం చేసుకుంటూ వెళ్తే అని బాగానే ఉంటుంది. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే, ఓకే, ఒక పొలిటిక్స్ పేరుతో చాలామంది మిస్యూజ్ చేస్తారు ఎమోషన్స్. అంటే ఏమంటారులే తెలుగులో, ఏదైనా ఇష్యూ ఉంటే మా దృష్టికి తీసుకురండి. ఎస్ఐ ఉంటారు, సిఐ ఉంటారు, పక్కనే కదా veldurthi, ఎంత దూరము? 10 నిమిషాలు,
3 కిలోమీటర్స్.
ఒక 10 నిమిషాలు పట్టదు. సో సిఐ ఎక్కడ కూర్చుంటారు, మన ఎస్ఐ ఎక్కడ కూర్చుంటారు. నేనే ఇంకొకసారి వస్తాను. ఈసారి పిలవకుండా వచ్చాను, నెక్స్ట్ టైం మీరు ఏదైనా మంచి ప్రోగ్రామ్ పెట్టి పిలిస్తే హ్యాపీగా వస్తా, అర్థమైంది కదా? సో పిలుస్తూ ఉంటారు ఊర్లో ఏదో ఒక స్కూల్లో. ఇప్పుడు హాలిడే సీజన్ స్టార్ట్ అయింది, రేపు స్కూల్ స్టార్ట్ అవుతుంది అనుకోండి, స్కూల్లో ఏదో ఒక ప్రోగ్రామ్ పెట్టి గవర్నమెంట్ స్కూల్లో పిలవడము, లేదా ఊర్లో ఏదో ఒక మంచి ఒక ఊరికి వెళ్ళాను. ఏంటి, మొత్తం ఊర్లో వాళ్ళే కొంచెం కాంట్రిబ్యూషన్ చేసి ఊర్లో సెక్యూరిటీ కోసం సీసీటీవీ కెమెరా పెట్టుకున్నారు. ఆ సీసీటీవీ కెమెరా ఇనాగ్రేషన్ రండి అన్నారు. హ్యాపీగా వెళ్ళాను. సో అలాంటివి ప్రోగ్రామ్స్ లేదా కమ్యూనిటీ ఇది ఏదో ఒకటి కాంపౌండ్ అందరూ కలిసి కట్టుకొని అది ఓపెనింగ్ అలాంటిది ఏదైనా పెడితే వస్తే హ్యాపీగా వస్తాను నెక్స్ట్ టైం. బట్ ఈసారి పిలువు కూడా వచ్చాను. సో మీతో ఒకసారి మాట్లాడము. తర్వాత ఈ ఇష్యూ ఇక్కడికే ఆపాలి. ఏమి నడుస్తుందో మీ ఊర్లో, జూన్ తర్వాత సంఘటనలు ఏమి నడుస్తుందో అక్కడికే ఆగిపోవాలి. ఎందుకంటే తర్వాత అరెస్ట్ చేయడం జరిగింది, charge sheet also, case charge sheet కూడా అయిపోయింది. తర్వాత హైకోర్టు ఆర్డర్ మీకు అందరికి తెలుసు. హైకోర్టు ఆర్డర్ మనం పాటించాలి, లేదంటే కష్టం అయిపోతుంది. నన్ను మిమ్మల్ని అందరూ పిలుస్తారు హైకోర్టుకి. సో అదంతా already we are implementing the High Court order also. So ఇవన్నీ పక్కన పెట్టిన ప్రశాంతత వచ్చింది, ప్రశాంతత రావాలి అని నేను చెప్పను. సో ప్రశాంతత రావాలి, ప్రశాంతత వచ్చింది అనే దానికి చాలా డిఫరెన్స్ ఉంది. సో ప్రశాంతత వచ్చింది, ఆ ప్రశాంతత కొనసాగాలి, అది నేను చెప్పాల్సింది. సో అదర్వైజ్ ఆల్సో మీకు మీ ఊర్లో ఏం ప్రాబ్లం ఉన్నా మా దృష్టి కానీ లేదా రెవెన్యూ సైడ్ నుంచి కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దారు వాళ్ళ తరఫు నుంచి మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే మన దృష్టికి తీసుకొస్తే మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మీ పని జరిగినట్టు చూసుకుంటాం. అదర్వైజ్ చెప్పాను కదా, ఆవేశంతో గొడవ పెట్టుకొని ఏదో ఒకటి ఉంటుంది మైండ్లో, అప్పుడు మాకు అన్యాయం జరిగింది. ఇంకొకటి నేను చాలా మందితో మాట్లాడుతూ ఉంటాను, ఇప్పుడు ఎందుకు గొడవ వెళ్తున్నారని అడిగితే మాకు అప్పుడు చాలా అన్యాయం జరిగింది అంటారు. అర్థమవుతుంది కదా. సో అప్పుడు మీతో అన్యాయం జరిగినా ఇప్పుడు మీరు వెళ్ళి వేరే వాళ్ళకి అన్యాయం చేయడము కరెక్ట్ అని మనం థింక్ చేయాలి. అర్థమవుతుంది కదా. సో నాకు ఎవరు అన్యాయం చేస్తారు, నాకు అన్యాయం జరిగిందని ఓకే, సో ఎవరో తప్పు అంటే, సో ఎవరు తప్పు, మీరు వేరే వాళ్ళు తప్పు చేశారు అని మాట్లాడుతున్నారు. అదే తప్పు మనం వెళ్ళి మళ్ళీ తప్పు చేస్తే వేరే వాళ్ళకి మనకి ఏమి తేడా అనేది మనం ఒక్కసారి we have to think, ఆలోచించాలి. సో అలానే ఇలా ఆలోచిస్తే కొద్దిగా ఇది బాగానే ఉంటుంది. ఎందుకంటే మనం బాగుండాలి, మనం బాగుంటే అందరూ బాగుంటారు. సో ఇప్పుడు తప్పు చేసిన పనిష్మెంట్ ఉండాలి, పనిష్మెంట్. సో అదే చెప్తున్నాను. సో అన్ని దానికి సిస్టమ్ ఉంటుంది. ఏమంటే సిస్టమ్ ఉంటుంది. సో మన సిస్టమ్ ఎలా ఉందో సిస్టమ్ గురించి మాట్లాడాలి కదా. సో మీరు ఏదో తప్పు, ఎవరు తప్పు చేశారో వాళ్ళ మీద కేసు ఉంటుంది, కేసు కడతాము, జైల్లో వేస్తాము. తర్వాత కోర్టు ఉంటుంది, కోర్టు ట్రయల్ నడుస్తుంది. అదొక కరెక్ట్గా ఉన్న సిస్టమ్ ఒక్కొక్కసారి టైం నీకు అనిపిస్తుంది నాకు ఈ రోజే కావాలి అని, బట్ మన సిస్టమ్ ఎలా ఉంది, ఈ రోజు కాదు ఒక 5 రోజు 10 రోజు అలా తీసుకుంటుంది. సో సిస్టమ్కి మనం టైం ఇవ్వాలి. లేదంటే ఏంటి ప్రాబ్లం, ఎక్కడ ప్రాబ్లం వస్తుంది, మనం మీరు ఎలా మాట్లాడుతున్నారు కదా. సో ఇలా మాట్లాడినప్పుడు అదే ఆవేశం, ఆ ఆవేశం అదే అని చెప్తున్నాను.
ఇంకోటి చేయడు సార్ వాడిని చూసి. సరే, అదే సర్లే, దానికే చేస్తున్నాను.
100% నాకు లేదు, మాట్లాడండి, మాట్లాడండి. మీరు మాట్లాడే వాళ్ళని ఆపకూడదు. సో కోర్టు ఉంటుంది, కోర్టు శిక్ష ఇస్తుంది. కోర్టు ఎప్పుడు శిక్ష ఇస్తుంది? టైం వచ్చినప్పుడు శిక్ష ఇస్తుంది, అంతే. సో నా పని ఏంటి ఇప్పుడు? అరెస్ట్ చేయడము, కేసు ఛార్జ్షీట్ వేయడము, ఛార్జ్షీట్ వేసి కోర్టుకి ఇవ్వడము, అది అయిపోయింది. ఇప్పుడు కోర్టుకి ట్రయల్ ఉంది. నేను డిస్ట్రిక్ట్ జడ్జ్తో మాట్లాడాను ఆల్రెడీ. సో ఆ డిస్ట్రిక్ట్ జడ్జి ఇమీడియట్లీ మనం ట్రయల్ స్టార్ట్ చేస్తామన్నారు. సో అది చెప్తున్నా, ఇది ఒకటే కేసు గురించి మాట్లాడడానికి నేను రాలేదు యాక్చువల్ చెప్పాలంటే. సో ఇన్ జనరల్ ఈ కేసు ఓకే, ఈ కేసు ఓకే నడుస్తూ ఉంది. ఇన్ జనరల్ ఏం చెప్పేది, ఒకటి సిస్టమ్ ఏం సిస్టము, police డిపార్ట్మెంట్ ఉంది, తర్వాత కోర్టు ఉంది, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది. వాళ్ళు వాళ్ళు వాళ్ళ పని చేస్తూ ఉంటారు. కొంచెం ఒక్కొక్కసారి మీకు అనిపిస్తూ ఉంటుంది, మీరు ఏదో ఒక సర్టిఫికేట్ అప్లై చేస్తారు ఎంఆర్ ఆఫీస్ వెళ్ళి, నాకు ఈ రోజే కావాలంటారు మీరు, బట్ టైం పడుతుంది కదా, ఒక వారమో 10 రోజో 30 రోజో ఒక టైం పడుతుంది. ఎందుకు? అదే వాళ్ళు పెట్టిన సిస్టమ్. సో ఇప్పుడు కోర్టు నడవాలి, ఏదో ఒక కేసు ట్రయల్ అంటారు. ట్రయల్ నడవాలంటే ఈ రోజు వాయిదా వేస్తారు, తర్వాత ఇంకొక వాయిదా వేస్తారు. అది సిస్టమ్. నేను సరియే తప్పు అనట్లేదు, సిస్టమ్ అలా ఉంది, మన సిస్టమ్ ఎలా ఉందో అలా పాటించాలి. సో ఆ సిస్టమ్ మనం పాటిస్తేనే, లేదంటే మనం భారతదేశం ఇలా ఉండదు మన సిస్టమ్ పాటించకపోతే. ఇప్పుడు పాకిస్తాన్కి భారతదేశానికి డిఫరెన్స్ ఏంటి? రెండు ఒకేసారి ఇండిపెండెన్స్ వచ్చింది. ఏం పెద్ద పెద్ద మాట్లాడుతున్నారు sp అని మీరు అనుకోకండి, జస్ట్ చెప్తున్నాను నేను. మాకు పాకిస్తాన్కి డిఫరెన్స్ ఏంటి? ఇండియాలో రెండు ఒకేసారి ఇండిపెండెన్స్ వచ్చింది 1947లో. ఆ తర్వాత సేమ్ అన్నీ ఒకటే కంట్రీ ఉండేది, అంటే సేమ్ సిస్టమ్స్ అక్కడ కూడా ఉండేవి, సేమ్ సిస్టమ్స్ ఇక్కడే ఉండేది. బట్ ఇక్కడ మనం కోర్టు, తర్వాత మన MLA MP system, democracy అంటారు. డెమోక్రసీని మనం 1947 నుంచి ఒకే కరెక్ట్గా మనం నడుచుకుంటూ వచ్చాము. అందుకు ఇక్కడ సిస్టమ్స్ బాగున్నాయి, ప్రశాంతత ఉంది, లా అండ్ ఆర్డర్ బాగుంది, మనం స్వేచ్ఛతో జీవించగలుగుతున్నాము. లేదు మనకు కావాల్సిందే చట్టము, మీకు కావాల్సింది ఇంకొక చట్టం, మీకు కావాల్సిన ఒకటి చట్టం, మీకు కావాల్సిన చట్టం అంటే పాకిస్తాన్ ఎలా ఉందో అలా తయారవుతుంది. అందుకే సిస్టమ్స్ని మనం చాలా గౌరవించాలి. సిస్టమ్ అంటే ఏంటి? police అనేది ఒక సిస్టమ్ కాదు, జ్యుడిషియరీ ఒక సిస్టమ్. మొత్తం అన్ని కలిపేది, కలవడం, కలిసి ఉండేది ఒక సిస్టమ్. ఆ సిస్టమ్ని మనం గౌరవం ఇవ్వాలి. గౌరవం ఇస్తేనే ఇలా డెమోక్రసీ ప్రశాంతంగా కంటిన్యూ అవుతుంది. లేదంటే రోజు మీరు మీడియాలో చూస్తారో లేదో తెలీదు, పాకిస్తాన్లో ఈరోజు గవర్నమెంట్ ఉంటుంది, రేపు మిలిటరీ రూల్ అని తీసుకొస్తారు. ఆ మిలిటరీ రూల్ని దింపేసి మళ్ళీ ఇంకొక ప్రైమ్ మినిస్టర్ని కూర్చోపెడతారు. ఆ ప్రైమ్ మినిస్టర్ని జైల్లో వేస్తారు. ఎవరు? మిలిటరీ వాళ్ళు. అది సిస్టమ్ పాటించి వాళ్ళు చేస్తే అది వేరే విషయం. అక్కడ సిస్టమ్ ఏమి ఉండదు. ఎవరు మోర్ పవర్ఫుల్, నేను ఈరోజు పవర్ఫుల్, నేనే రాజా, అలా ఉంటుంది అక్కడ. సో అందుకు మీరు చెప్తున్నారు కదా శిక్ష పడాలని, శిక్ష డెఫినెట్లీ ఉంటుంది. ఏ కేసు అయినా, ఇది ఒకటి ఆ కేసుకే కాదు, ఏ కేసు అయినా సిస్టమ్ శిక్ష ఉంటుంది. బట్ సిస్టమ్ని మనం ఫాలో చేయాలి అంతే. సో అదొకటి. ఆ తర్వాత ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉందా? వాటర్ ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇప్పుడు చాలా మండలాల్లో వాటర్ ప్రాబ్లం స్టార్ట్ అయింది, ఇది వర్షాకాలం కాదు కాబట్టి. ఇక ట్యాంక్స్ అన్ని ఫిల్ చేశారన్నారు కదా.
రెండు రెండు ఉన్నాయి సార్ ట్యాంక్.
అదే గ్రౌండ్ వాటర్ కూడా బాగుంది. సో అన్నీ బాగుంది, ఫీల్డ్ అన్నీ బాగానే ఉన్నాయి. సో స్కూల్ ఉంది. సో అదర్వైజ్ ఆల్సో ఇప్పుడు ఓకే, 1 మంత్ 2 మంత్స్ నుంచి మన పోలీసులు రోజు వస్తున్నారు. బట్ అదర్వైజ్ ఆల్సో ప్రతి విలేజ్లో కూడా పోలీసులు వెళ్ళి విజిట్ చేసి మాట్లాడాలి అని నేను చెప్తా ఉంటాను. ఎందుకంటే ఒక్కొక్కసారి కొన్ని సిస్టమ్స్ లో ప్రాబ్లమ్ బయటికి రాదు. సో మనం మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు ఆల్రెడీ మన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ ప్రాబ్లం ఇక్కడ లేదు. సో ఇంకా కొన్ని రోజులు పోలీసులు కొనసాగిస్తారు. నాకైతే నేను చెప్పాను, మీరు విన్నారు అని నాకు కాన్ఫిడెన్స్ ఇమీడియట్లీ రాదు. సో ఇంకా కొన్ని రోజులు పోలీసులు కంటిన్యూ అవుతారు. బట్ my request is అందరూ ప్రశాంతత మీరు కొనసాగిస్తే మేము పోలీసులు కూడా స్లోగా మీకు అనిపించట్లేదా ఎందుకు వీళ్ళు?
అనిపిస్తుంది.
మీరు చెప్పండి మీరు. సో అది మనం కొంచెం ఇది చేసుకొని మీకు ఏదైనా తప్పు జరుగుతూ ఉంది, అలా జరగబోతుంది, జరగవచ్చు అన్నప్పుడు మనకి వచ్చి కంప్లైంట్ ఇస్తే మేము ఉన్నాము. అర్థమైంది కదా? లేదు వాళ్ళు తప్పు చేస్తున్నారని మిగతా మళ్ళీ మేము కూడా తప్పు చేస్తామంటే మళ్ళీ అదే చెప్తున్నా, కోర్టులు అరెస్టులు కేసులు అనేది మీకు పర్లేదంటే సో నేనేం చెప్పలేను. సో అది నన్ను మీరి జరిగే పనులు అవన్నీ. సో యాజ్ ఏ sp నేను వచ్చి మీతో మాట్లాడుతున్నాను, దీనికన్నా ఎక్కువ చేయడానికి ఏం లేదు. ఎందుకంటే నేను మీకు హామీ ఇస్తున్నాను, ఏదైనా జరగకుండా చూసుకోవడానికి మేము ఉన్నాము అని. తర్వాత లేదు తర్వాత జరిగింది అనుకుంటే దీన్ని చూసుకోవడానికి సిస్టమ్ ఉంది. అర్థమవుతుంది కదా? లేదు మేము అప్పుడు జరిగింది ఇప్పుడు జరిగింది, ఆఫ్ కోర్స్ ఎవరికి పర్సనల్ లాస్ ఎవరికి ఉంటుందో వాళ్ళకి ఆ బాధ ఉంటుంది. బాధ ఆవేశము టు సమ్ ఎక్స్టెంట్ ఓకే. ఆ తర్వాత లేదు మాకు తప్పు జరిగింది కాబట్టి మేము కూడా తప్పు చేస్తాము, మేము సిస్టమ్ మీద మాకు నమ్మకం లేదు అన్నప్పుడు అంటే ఎవరైనా ఎవరు ఏం చేయలేరు. మీకు అర్థమవుతుంది కదా? తప్పు జరిగింది, తప్పు జరిగింది, అదన్ని చూసుకోవడానికి సిస్టమ్ ఉంది. తప్పు జరిగింది కాబట్టి మేము కూడా కదా. సో ఇదన్నీ నేను చెప్పాలనుకునే విషయాలండి. మీకు ఏదైనా చెప్పాలంటే మీరు నిర్భయంగా నిస్సంకోచంగా చెప్పొచ్చు నాకు. నేను ఎవరికి మీరు ఆపుతున్నారు, వీళ్ళు వద్దే మాట్లాడదు, మీరు మాట్లాడారు, మీరు మాట్లాడారు. ఏదైనా మాట్లాడితే నాకు ఆన్సర్స్ ఉన్నాయి. ఆన్సర్స్ లేదు అంటే నేను మళ్ళీ అదే ఎక్కడ ఆన్సర్స్ మళ్ళీ తీసుకొని వస్తాను నేను. చెప్పండి, ఏదో మీరు చెప్పాలనుకుంటున్నారు.
తప్పు చేసిన వాళ్ళకి బలమైన వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అనేది ఆరోపణ సార్.
లేదండి, అదే చెప్తున్నాను.
సిస్టమ్ ఇప్పుడు ఇంతకు ముందు ఏం జరిగింది అవన్నీ నేను ఉన్నప్పుడు మన డిపార్ట్మెంట్లో ఉన్న సిస్టమ్ని కాపాడించడానికి నేను ఉన్నాను. నేను దానికన్నా ఓపెన్గా నేను చెప్పలేను. ఎవరు తప్పు చేస్తారు, ఎవరు అదే ఎవరు తప్పు చేసినా తప్పు తప్పే. తర్వాత వీళ్ళు వెనకుండి మీరు వీళ్ళని అది I don't believe in that. నేను దాన్ని నమ్మను. ఆ భరోసా మీరు మా మీద పెట్టాలి అంతే. అది చెప్పడానికి నేను వచ్చాను. అర్థమవుతుంది కదా? భరోసా లేకపోతే మళ్ళీ నేను I cannot, నేను మళ్ళీ ఏం చెప్పలేను. నేను వచ్చి ఇంత మాట్లాడేది కూడా వేస్ట్ అయిపోతుంది. నేను ఇక్కడ వచ్చి లేదంటే నేను ఆఫీస్లో కూర్చొని నేను సిఐకి నేను చెప్పొచ్చు కదా, ఇక్కడ చెప్పండి ఇవన్నీ ఏమేమి చెప్తారో తర్వాత మేము, నాకేమీ ప్రాబ్లం లేదు. kurnool జిల్లాలో 2000 police అంటే 2000 జన పోలీసులు ఉన్నారు. దాంట్లో నాకు 100 మందిని మీ విలేజ్కి పెట్టడానికి నాకేం ప్రాబ్లం లేదు. పోలీసులో అన్ని దానికి ఏమున్నాయి, పరిష్కారాలు ఉన్నాయి. సో పరిష్కారాలు అందరికీ బాగుండేలాగా చూడాలనేది నా ఉద్దేశం. అర్థమవుతుంది కదా? సో ఎలాంటి పరిష్కారం మీకు కావాలి మీరు చూస్ చేసుకోవాలి. ఓకే, చెప్పండి వేరే. నెక్స్ట్ ఫెస్టివల్ ఏంటి ఇప్పుడు మీకు?
మాకు దసరానే సార్.
ఫెస్టివల్ సీజన్ అయిపోయిందా? 1వ తేదీ మీ తిరునాళ్ళు జరిగింది. సో హాయిగా మీరు సరే ఉండండి. ఇప్పుడు ఏమి వేసవి కాలము, పిల్లలకి స్కూల్ హాలిడేస్ చూసుకోండి అందరూ. పిల్లలు లేదంటే పిల్లలు అడగరా మీకు ఎందుకండి ఊర్లో పోలీసులు ఉన్నారని? ఎవరు అడగరా చిన్నపిల్లలు? అలవాటు పడిపోయారా?
సార్, లేడీస్
సరే ఓకే. మీరు పర్లేదండి, అట్లీస్ట్ పోలీసులు చూసి నేను కూడా పిల్లలు పోలీసులు అవుతాను నేనని అనుకోవచ్చు, అది కూడా మంచిదే కదా. అట్లీస్ట్ పోలీసులు రోజు కాకీలు చూసి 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 మేము కూడా పెద్దయ్యాక పోలీస్ అవుతాను, నేను కూడా sp అవుతానంటే మంచిదే కదా. సో నెక్స్ట్ టైం చెప్తున్నాను, ఏదో ఒక మంచి ప్రోగ్రామ్ పెట్టి పిలవండి నన్ను, నేను హ్యాపీగా వస్తా.
తిరునాళ్ళకే పిలుస్తాం సార్, నీ ఆధ్వర్యంలో చేపిస్తాం.
తిరునాళ్ళు ఎప్పుడు? జనవరి.
జనవరి
నేను జనవరి డేస్ అయిపోతానండి.
పిలుస్తాం సార్ ఎక్కడ
ఏదైనా నెక్స్ట్ ఒక 1 month 2 month 3 months 3-4 నెలల్లో ఏదైనా ఒకటి ప్రోగ్రామ్ పెట్టి పిలిస్తే వస్తా.
మేము పిలుస్తాం సార్, కంపల్సరీ చేపిస్తాం sir.
ఏమండి? So right, all the best. నేనేమి మళ్ళీ దీనికన్నా ఎక్కువ చెప్పడం లేదు. పిల్లల్ని బాగా చదివించండి. నేను ఎక్కడ వెళ్ళినా అది చెప్తా, చదువు చాలా ఇంపార్టెంట్. మీకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి అనిపిస్తుంది అరే పనికి వస్తారు అది ఇది అని, ఇంకా నడుస్తుంది ఇక్కడ kurnool డిస్టిక్లో. సో మినిమం డిగ్రీ దాకా చదివించాలి, ఎవరు డిగ్రీ కంప్లీట్ చేయాలి. డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత మిగతాది. ఏంటబ్బా ఏం చదువుతున్నారు మీరు? 5th class. తమ్ముడు అరే మాట్లాడాలి.
ఏం చదువుతున్నారు? ఫిఫ్త్, ఎయిత్. ఏ స్కూలు? ZP high school. అందరు జెడ్పీ హై స్కూలేనా? మీది ఈ స్కూల్. ఓకే కదా. ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా? English medium. Good, బాగా చదవాలి. ఎక్కడ మీ ఫ్రెండ్స్ ఇంతేనా మంది?
సార్ రండిరా, ముందుకు రండిరా, రండి రండిరా రండి రమ్మను.
పారిపోయారా? ఈ ముగ్గురికి దొరికారు మీరు, ఇంకా పారిపోయారు.
అలవాటు అయిపోయింది సార్ వాళ్ళకి, అలవాటు అయిపోయింది అంతే.
ఆ? ఈ స్కూల్లో పిలవండి, వాళ్ళు వస్తారు. టీచర్స్ వస్తున్నారు, రెగ్యులర్లీ వస్తున్నారు టీచర్స్. ఎగ్జామ్ రాసారా? బాగా అయింది exam? Very good. So next ఎప్పుడు? ఇప్పుడు రేపటి ఎల్లుండి నుంచి హాలిడే కదా, ఏం చేయాలనుకుంటారు హాలిడేలో? ఎంజాయ్ చేయండి హాలిడే. హాలిడేలో హాలిడే హాలిడే ఉండాలి, చదువునప్పుడు చదువుకోవాలి అంతే. సో ఎగ్జామ్ అయిపోయింది కదా, సో గుడ్. kurnool రండి ఎప్పుడైనా, kurnool తీసుకొచ్చి స్టేషన్ గిషన్ ఏదైనా చూపించండి అప్ప ఒకసారి.
విజిట్ చేద్దాం.
ఆ? ఒక పని చేద్దాము, మధ్యలో హాలిడే కదా అందరికీ, ఒక ప్రోగ్రామ్ పెడదాము. sp ఆఫీసు అవన్నీ చూపిస్తాం. ఒకసారి ప్రోగ్రామ్ ప్లాన్ చేయండి. టీచర్తో టీచర్ హాలిడే కదా, ఊర్లోనే, ఊర్లో ఎవరు?
kurnool ఉంటా సార్, టీచర్లు kurnool.
kurnool టీచర్ హాలిడే అయిపోయింది కదా, ఇప్పుడు మేము ఒక 2 వెహికల్ పెడదాము. పిల్లలందరినీ ఇక్కడ మీరు ఒకరోజు ఫిక్స్ చేస్తే ఒకసారి స్కూల్ని, నా sp ఆఫీసు, అక్కడ వెపన్స్ ఉంటాయి, వెపన్స్ చూస్తారు. గ్రౌండ్, మన వాళ్ళు పరేడ్ గిరేడ్ చేస్తూ ఉంటారు, అది చూసి మా ఆఫీస్లో పక్కనే కొండారెడ్డి బుర్జ్ ఉంటుంది, ఆ బుర్జ్ చూసి వస్తారు ఒకరోజు. ఒక రోజు ప్రోగ్రామ్ పెట్టుకుందాం. ఎప్పుడు మీరు మాట్లాడండి ఒకసారి. ఊరికే చూస్తే నేను కూడా వేరే sp ని చూసే నేను ఓకే నేను కూడా ఎగ్జామ్ రాయాలనుకున్నాను. సో 10 మంది వచ్చి ఎవరో ఒకరు కొద్దిగా ఇన్స్పైర్ అయ్యి బాగా చదువుకుంటే దాంట్లో ఏముంది? ఏం అవ్వాలనుకుంటున్నారు మీరు? రండి మీరు మధ్య. 8th standard ఎవరు? సోల్జరా? ఆర్మీ, ఆర్మీ, సోల్జర్, police.
వేరే ఒకరు అంతా ఒకటే చెప్తుంది.
పోలీసా? Very good. Police. రా, మీరేం చదువుకున్నారు?
ఏం చదువుతున్నావు?
5th standard. ఫస్టా? మా బాబు కూడా ఫస్ట్ అండి. ఏ స్కూల్లో? ఇదేనా?
కాదు sir,
veldurthi.
Shri Vidyanikethan sir.
Vidyaniketan, Veldurthi.
veldurthi.
Okay, very good. So 5గురు soldier, 3 police, పర్లేదు. ఇంకా అదే చెప్తున్నా, పిల్లలకి సిస్టంలో ఇంకా నమ్మకం ఉంది, అర్థమవుతుంది కదా? పిల్లలకి సిస్టంలో నమ్మకం లేకపోతే వాళ్ళు ఎవరు చెప్పరు కదా నేను police అవుతాను, నేను సోల్జర్ అవుతానని. సో ఆ నమ్మకం మీరు నిలబెట్టుకోవాలి. సో వస్తారా ఆఫీస్కి, sp ఆఫీస్కి ఎప్పుడైనా?
చూపిద్దాం ఒకసారి మీకు వెపన్స్, పెద్ద పెద్ద వెపన్స్ అవన్నీ చూపిస్తాం అందరికి. ఓకే, సో మళ్ళీ వస్తాను మీ ఊరికి మీరు పిలిస్తే. లేదు అంటే మళ్ళీ ఇదే ఏమంటారు సర్కమ్స్టాన్స్ ఏమంటారు ఇది పరిస్థితులు మళ్ళీ నన్ను పిలవకండి, అర్థమైంది కదా? సో ఆల్ the best అందరికీ, thank you. Okay అండి, వస్తాను, thank you.
మీరు పోండి, పోవాలా? రండి, రండి. Okay sir.
Right. All the best.